రోహిణి మాజీ లవర్ అయితే రోహిణికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి రోహిణి, పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉన్నట్టుగా ఉన్నావు. నాకు మాత్రం ఇలా హాస్పిటల్ పాలు చేసావు కదా నువ్వు. నిన్ను ఎలా నేను అంత ఈజీగా వదిలేస్తాను? నా ఉద్యోగం పోయింది, నా ఆరోగ్యము పోయింది. మర్యాదగా వచ్చి హాస్పిటల్ బిల్లు కట్టి నన్ను ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళు అని చెప్పి అంటాడు. ఇక ఆ విషయం అంతా కూడా రోహిణి తన ఫ్రెండ్తో చెప్తుంది. అది విని వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏంటే ఇప్పుడు నీ పరిస్థితి అని చెప్పి అంటుంది. ఏది ఏమైతే అది అయ్యిందే, నేనైతే మాత్రం ఈ పార్లర్ని అమ్మేయాలనుకుంటున్నానే. అమ్మేసి ఆ డబ్బులు మా ఇంటికి ఇస్తానే. మా అత్తయ్యకి మాత్రం ఈ విషయం తెలియకుండా నువ్వే ఎలాగైనా మేనేజ్ చేయాలి అని చెప్పి రోహిణి వాళ్ళ ఫ్రెండ్తో అంటుంది. అది విని వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునే, నేను ఎలాగైనా సరే ఈ పార్లర్ అమ్మేసి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి మా ఇంట్లో ఇస్తాను. లేకపోతే నేను ఇంటి దగ్గర పెట్టే టార్చర్ని భరించలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ ఫ్రెండ్ అయితే సరేలే ఎలాగోలా మేనేజ్ చేద్దాం మీ అత్తయ్యకి తెలియకుండా అని చెప్పి అంటుంది. ఇక రోహిణి అయితే ఆ పార్లర్ అమ్మడానికి సిద్ధమవుతుంది. ఇంతలో బయట సత్యం అలా మౌనంగా కూర్చొని ఆ ఇంటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి మీనా అయితే ఏమండి మామయ్య గారికి మీరైనా చెప్పండి, మామయ్య గారు ఏమీ తినటం లేదండి, రాత్రి నుండి కూడా ఏం తినలేదు, అతను ఇంటి గురించి ఆలోచిస్తున్నట్టుగా ఉన్నారండి అని చెప్పి మీనా బాలుతో అంటుంది. అది విని బాలు అయితే ఏంటి అవునా, ఉండు ఇప్పుడే వెళ్ళి మా నాన్నతో మాట్లాడి వస్తాను అని చెప్పి అంటాడు. ఇక బాలు అయితే బయటికి వెళ్ళి సత్యంతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఇది, నువ్వే ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే మేమేమైపోవాలి చెప్పు, అలాగని తిండి మానేస్తావా, ఎందుకు నాన్న తినలేదంట, నీకెందుకు నువ్వే బెంగ పెట్టుకోకు నాన్న, నాకు కారు మీద ఎలాగో ఒక అప్పు ఉంది కదా, ఇది కూడా నా అప్పులో ఒక వాటా అనుకుంటాను, దీన్ని కూడా ఎలాగోలా తీర్చుకుంటానులే నాన్న, నీకెందుకు ఆ భయం, నేనున్నాను కదా, నువ్వు ముందు టిఫిన్ చెయ్యు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సత్యం అయితే అదేంట్రా దారిన పోయే అప్పులన్నీ నీ తల మీద వేసుకుంటే నువ్వేమైపోతావురా, అన్ని బెంగ నాకుండదా అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి నువ్వేమీ కంగారు పడకు నాన్న, నేనున్నాను కదా, మీనా నువ్వు వెళ్ళి నాన్నకు టిఫిన్ తీసుకురా అని చెప్పి అంటాడు. అది విని మీనా అయితే సరేనండి ఇప్పుడే వెళ్ళి టిఫిన్ తీసుకుని వస్తాను ఉండండి మామయ్య గారు, మీరు ఖచ్చితంగా తినాలి అని చెప్పి మీనా అయితే సత్యంతో అంటూ ఉంటుంది. ఇక సత్యం బాలు అన్న మాటలు విని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇలాంటి కొడుకును కన్నందుకు నేను గర్వపడుతున్నానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.